అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం పట్టణంలో గల సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ఆవరణలో మోతీలాల్ జ్యువెలర్స్ రంజిత్ కుమార్ జైన్ తరపున శనివారం నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. రుచికరమైన పులిహార, ప్రసాదం, అరటిపండు, అప్పడం, బంగాళదుంప, సోయా చిప్స్ కూర, కొత్తిమీర పచ్చడి, సాంబారు, మజ్జిగ వంటి రకాలతో కూడిన భోజనాన్ని వృద్ధులు, దివ్యాంగులు, ఆసుపత్రి పేషెంట్లకు వడ్డించారు. ఇదే మాదిరిగా ఎవరైనా పుట్టినరోజు, పెళ్లి రోజు సందర్భంగా మరియు కుటుంబంలో పెద్దల జ్ఞాపకార్థం సుఖీభవ ట్రస్ట్లో భోజనాలు పెట్టదలుచుకుంటే ట్రస్ట్ చైర్మన్ స్థానిక పూల వ్యాపారి నాగిరెడ్డి వెంకన్నను సంప్రదించాలి అని నిర్వాహకులు ప్రకటనలో తెలిపారు. మీరు సుఖీభవ ట్రస్ట్కు స్వయంగా రాలేకపోయినప్పటికీ మీ పేరు మీద రుచికరమైన భోజనాన్ని పేదలకు సంతృప్తికరంగా పెట్టడం జరుగుతుంది అని నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ నాగిరెడ్డి వెంకన్న, ధూళిపూడి ప్రభాకర్, యాగా రాంబాబు, యాగా దుర్గారావు, కొయ్య బంగారుబాబు, ఎస్ మహి తదితరులు పాల్గొన్నారు.
సాంబార్. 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 అది తీసుకుంటారా? రైస్నా? తీసుకోండి. సాంబార్. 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 రైస్ కావాలి చేసేసుకోండి. అది మళ్ళీ దొరకదు మీకు.
ఇది కూడా ఆన్ చేసేయండి. వచ్చేసా కదరా, బోర్డు మంది కుర్రోళ్ళు ఉంటారు అక్కడ. రమ్మనకు.
90 వెళ్తాను అంటున్నాను.
ఓం నమ శివాయ. మన రామచంద్రపురం సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ పాత బస్టాండ్ వెనకాల 7 సంవత్సరాలుగా మేము ఉచిత భోజన సౌకర్యం పేదలందరికీ కూడా కలిగిస్తున్నాం. అదే భాగంగా ఈరోజు మన చేతులు రామచంద్రపురం వాస్తవ్యులు చేతులు రంజిత్ కుమార్ గారు పేదలందరికీ కూడా భోజన కార్యక్రమం నిర్వహించారు. కాబట్టి వారి కుటుంబం, వారి వ్యాపారం అందరూ బాగుండాలని సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మేము ఎవరైనా మీ పుట్టినరోజులు కానీ, మీ చిన్నారుల పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ, మీ యొక్క పెద్దల జ్ఞాపకార్థాలకు కానీ ఒక 100 మందికి అన్నదానం చేయదలుచుకుంటే ఒక్కసారి మా ట్రస్ట్కి విచ్చేసి ఎలా చేస్తున్నారో చూసి మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఇది 7 సంవత్సరాల నుంచి ఏకగ్రీవంగా లేదనకుండా పేదలకు డైలీ 150 మంది వరకు భోజనం ప్రతిరోజు కూడా రామచంద్రపురం పట్టణంలో ఎక్కడా లేనంత విధంగా ఇక్కడ ఈ సుఖీభవ చారిటబుల్ తరఫున పెడుతున్నాం. కాబట్టి పెద్దలందరికీ కూడా, వ్యాపారస్తులకి మా ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుకు వచ్చి ఒక 100 మందికి భోజన సహకారం చేస్తారని మరీ మరీ కోరుతున్నాం.